ఈరోజు రాష్ట్రంలో ఒక సామాజిక మార్పు, అదేవిధంగా రాజకీయంగా కూడా బీసీల పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి చర్చ జరుగుతుంది. మిత్రుడు తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ గారిని కూడా కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసినందుకు వ్యక్తిగతంగా ఆయనకు బీసీ రాజ్యాధికార సమితి సంఘీభావం తెలియజేస్తుంది. కానీ ఇందులో కొన్ని ప్రాథమికమైనటువంటి అంశాలను మల్లన్న మిస్ అయినట్టుగా అనిపిస్తూ ఉంది. చాలామంది కూడా ఏంటంటే మల్లన్న విషయం లోపల పార్టీలకు అతీతంగా కూడా కొంత సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా మల్లన్నలో ఏదో మిస్ అయిందనేటటువంటి ఆలోచనలు మాత్రం ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఆ ఒక్కటి ఏది మిస్ అయింది అంటే అది నిజాయితీ అని చెప్పేసి అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మల్లన్న బీసీల కోసం పోరాడడం చేయడం అనేది ఏంటంటే ఇటీవల కాలంలో తను ఎమ్మెల్సీ అయిన తర్వాత బీసీల గురించి మాట్లాడుతున్నాడు. మరి దాదాపు 15 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు కూడా బీసీల కోసం ఈ యొక్క రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశవ్యాప్తంగా దేశ అంతరం కూడా మేము వేరే దేశాలలో కూడా మేము బీసీలను ఏకీకరణ చేసేటటువంటి ప్రయత్నాలు చేసినాం. అందులో భాగంగా ఢిల్లీ వరకు ఉద్యమాలు నేర్పినాము, దుబాయ్ వరకు కూడా వెళ్ళి మేము ప్రయత్నాలు చేసినాము. కానీ ఏ రోజు కూడా మేము ఏంటంటే ఇతర వర్గాలను దూషించినట్టు కానీ ఇతర వర్గాలను ఏంటంటే మేము రెచ్చగొట్టేటటువంటి విధంగా ఎప్పుడు వ్యాఖ్యలు చేయలేదు. బీసీలకు అన్యాయం జరిగినటువంటి విషయాన్ని మేము సంఖ్యాపరంగా తెలియజెప్పినాం. ఆర్ కృష్ణయ్య గారు కూడా రాజకీయంగా వివిధ స్టాండ్స్ తీసుకున్నా కూడా, అంటే కాంగ్రెస్ పార్టీలో చేరినా, టీడీపీలో చేరినా, బీజేపీలో చేరినా కూడా బీసీల ప్రయోజనాలు నెరవేర్చడం కోసం ఏంటంటే హక్కుల కోసం పోరాడి తప్పించి ఒక వర్గాన్ని కించపరచడము, ఒక వర్గాన్ని ఏంటంటే వక్రీకరించి మాట్లాడేటటువంటి వ్యవహారం ఎప్పుడు చేయలేదు. ఆయన పరిణితిని చూపించిండు. కానీ ఈ పరిణితి అనేది ఇక్కడ ఏంటంటే తీన్మార్ మల్లన్న దగ్గర లోపించినట్టు మనం భావించవచ్చు. తీన్మార్ మల్లన్న గారికి ఏంటంటే వ్యక్తిగతంగా మేము వారికి సంఘీభావం తెలియజేసినా కూడా విధానాన్ని ఏంటంటే కొంచెం మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బీసీలను సంఘటితం చేయాలంటే బీసీలను క్షేత్రస్థాయి లోపల నిర్మాణాత్మకంగా ఏకీకరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. బీసీలను ఒక భావజాలంతో దగ్గర తీసుకుని రావాలి తప్పించి రెచ్చగొట్టడం వల్ల కానీ లేకపోతే ఇతరులను దూషించేటటువంటి దాని లోపల మనము చేయలేము. మరో విషయం ఏంటంటే వాళ్ళని సస్పెండ్ చేసిందంటే అది ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ పార్టీలో మీరు ఉన్నప్పుడు వాళ్ళ విధానాలకు లోబడి మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. అదే మీరు బీసీల కోసం పనిచేయడం అనేది రాజకీయ పార్టీలలో చేరకుండా కనుక మీరు ఆ విధంగా నిర్ణయాలు తీసుకున్న ఆ విధంగా పనిచేసినా కూడా ఏంటంటే మీకు ప్రజల మద్దతు దొరికేది. కానీ అలా కాకుండా మీరు మంది చెట్టుకు నీళ్లు పోసి మన చెట్టుకు పూలు పోయాలి, కాయలు కాయాలంటే కాయాయి. కాకపోతే ఏంటంటే ఒక విధానపరమైనటువంటి మార్పు కనుక మల్లన్న చేసుకునేది ఉంటే తప్పకుండా బీసీలకు ఉపకరించేటటువంటి విధంగా ఉంటుంది. బీసీలకు నష్టపోయినటువంటి విషయం వాస్తవమే. అనేక రకాల ఆర్టికల్స్ రాసినాం, పోరాటాలు చేసినాం, క్షేత్రస్థాయి రూపాయలు మేము ఉద్యమాలు చేసినాం, ప్రజలతో మమేకమైన ఎన్నోసార్లు కొట్లాడినాం. అంటే మేము చేసినటువంటి ఉద్యమాలు ఉద్యమాలు కాదా? తాపకు ఏ రకంగా అంటే ఆ రకంగా మాట్లాడడం, ఎవరిని కూడా ఏమాత్రం కూడా లెక్క చేయకుండా మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం, కామెడీ చేస్తూ మాట్లాడడం, దూషించినట్టు మాట్లాడడం, ఇది సంస్కృతి సభ్యత కాదు. ఈ రకంగా ఏంటంటే బీసీలకు కూడా అవమానం జరుగుతుంది. ఎందుకంటే బీసీలు కూడా బీసీలలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు. బీసీలలో కూడా ఏంటంటే కొంత ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అగ్రవర్ణాలలో కూడా అభ్యుదయవాదులు ఉన్నారు, అవకాశవాదులు ఉన్నారు. అవకాశవాదులను కొంతమంది మీరు మాట్లాడి ఉండొచ్చు, కానీ అభ్యుదయవాదులుగా ఉన్నటువంటి అగ్రవర్ణాలలో ఉన్న వాళ్ళకు కూడా అది ఇబ్బంది కలిగి ఉంటుంది కదా. రావి నారాయణ రెడ్డి గారు ఆయన రెడ్డి అయి పుట్టినంత మాత్రాన, పుచ్చలపల్లి సుందరెడ్డి గారు వాళ్ళు అగ్రవర్ణంలో పుట్టినంత మాత్రాన ప్రజలకు దూరంగా ఏం లేరు కదా. ప్రజలకు పనిచేసే వాళ్ళు, వాళ్ళు అగ్రవర్ణమైనా వాళ్ళు మన బీసీ వర్గమైనా కూడా వాళ్ళను మనము ఒక ఆత్మీయతతో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ బీసీ వర్గాల కోసం పోరాటం చేసేటప్పుడు మేమందరం కూడా, మేము ఆర్ కృష్ణయ్య గారు, వకుళాభరణం కృష్ణమోహన్, మేము అందరం కూడా ఇతర వర్గాలతో కూడా సానుకూలంగా ఉంటూ ఆత్మీయతను మిగిలిన తప్పించి ఈ రకంగా క్రూరంగా ఏదో వాళ్ళు ఎగతాళి చేసినటువంటి విధంగా మేము ఎప్పుడు మాట్లాడలేదు. కాబట్టి ఇది మంచి పరిణామం కాదు. మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఒక స్టాండ్ తీసుకుందంటే వాళ్ళ యొక్క విధానానికి సంబంధించిన విషయం కాబట్టి ఏదైనా కూడా వాళ్ళ పార్టీకి ఇబ్బంది జరిగేటట్టుగా చేస్తే వాళ్ళు తప్పకుండా నిర్ణయం వారే కాదు ఎవరైనా తీసుకుంటారు. కాబట్టి ఇలా పార్టీలు మార్చడం కాకుండా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను వేసుకొని ఒక లాంగ్ స్టాండింగ్ కనుక మల్లన్న గారు బీసీల కోసం పనిచేయాలనుకుంటే పనిచేయచ్చు. ఎందుకంటే పట్టభద్రుల ఎలక్షన్లు అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లు గెలిచినటువంటి మీరు ఆ నిరుద్యోగుల కోసం కానీ ఆ పట్టభద్రుల యొక్క సమస్యల గురించి మాట్లాడకుండా ఇవాళ మీరు తినేదేమో ఒకరి సొమ్ము పాడేది ఇంకొకటి పాట అన్నట్టు మీరు పట్టభద్రుల యొక్క సమస్యల గురించి పట్టించుకోకుండా సడన్గా మీరు బీసీ వాదం అని చెప్పేసి అని కెమెరా ముందు మాట్లాడినంత మాత్రాన బీసీ వాదాన్ని మీరు ప్రోత్సహించినట్టు కాదు. మీ కెమెరాలోనే మీ యొక్క ఛానల్ లోపలనే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారిని, అదే రకంగా ఆర్ కృష్ణ గారిని కూడా మీరు అనేక మార్లు కూడా మీరు దుర్భాషలు ఆడిల్లు. వాళ్ళు ఈ సమాజానికి పట్టిన పీడాన్ని కూడా మీరు మాట్లాడారు. అయినా కూడా మేము సహనం వహించినాం. ఇవాళ ఏంటంటే ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే మీ పద్ధతిని ఇకనైనా మీరు మార్చుకుంటారని చెప్పేసి అని మేము భావిస్తున్నాం. ఏదున్నా కూడా మన బీసీ సోదరులు ఏంటంటే దీనిని వ్యక్తిగతంగా తీసుకోకుండా ఒక రాజకీయంగా తను ఒక ప్రయోగం చేసిండు. ఆ ప్రయోగం అనేది ఏంటంటే సఫలం కాకపోవచ్చు, బట్ అయినా కూడా భవిష్యత్తులో మనందరం సంఘటితంగా కలిసి పనిచేసేది ఉంటే తప్పకుండా అవుతుంది. కాబట్టి మల్లన్న గారు కూడా ఇతర నాయకులందరినీ కూడా కలుపుగోలుగా ఒక మంచితనం వ్యక్తిత్వాన్ని పెంపొందించుకొని ముందుకెళ్ళేది ఉంటే తప్పకుండా మంచి విజయాలు బీసీలకు వస్తాయని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. తప్పకుండా తెలంగాణ లోపల రాబోయేది బీసీల రాజ్యమే. తప్పకుండా త్వరలోనే తెలంగాణ లోపల ఒక బీసీ ముఖ్యమంత్రి తప్పకుండా అయ్యేటువంటి అవకాశం ఉన్నది. అది పరిస్థితులు కల్పిస్తాయి, ప్రకృతి సహకరిస్తాయని చెప్పేసి మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.